వెంటనే ఉద్యోగంలో తీసుకోవాలి, అర్హులైన అభ్యర్థుల్ని వెంటనే ఉద్యోగంలో తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి. అందరికీ నమస్కారం. ఈరోజు Telangana United Medical and Health Employees Union ఆధ్వర్యంలో మరి మెడికల్ అండ్ హెల్త్ సర్వీసెస్ ఉన్నటువంటి రిక్రూట్మెంట్ బోర్డు కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం మేము చేస్తూ ఉన్నాం. ఈ ధర్నా కార్యక్రమాన్ని 2-3 రోజుల ముందే ప్రకటించడం కూడా జరిగింది. ప్రధానంగా పారామెడికల్ పోస్టులకు సంబంధించి 4 కేటగిరీస్లో గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చి దాదాపుగా సంవత్సరంన్నర అయిపోతూ ఉంది. వాటి యొక్క రిక్రూట్మెంట్ కాలయాపన జరుగుతూ ఉంది. సుమారు 1,00,000 పైగా అభ్యర్థులు అప్లికేషన్ చేసుకొని ఉన్నారు. ఇందులో 25,000 మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. ఈ 1,00,000 మంది అప్లికేషన్లు వీళ్ళందరూ కూడా నిరుద్యోగులే. ఒక రకంగా చెప్పాలంటే ఈ ఉద్యోగాలు వస్తే మా కుటుంబాలు బతుకుతాయి, బాగుపడతామని చెప్పేసి ఎన్నో ఆశలతోన ప్రభుత్వం మీద ఆశలు పెట్టుకొని దాదాపు సంవత్సర కాలం నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే అందరు కూడా కంప్యూటర్ బేస్డ్ మొత్తం టెస్ట్ ఎగ్జామ్స్ అన్నీ అయిపోయినాయి. మరి ల్యాబ్ టెక్నీషియన్ల వరకు ఒక ప్రొవిజనల్ లిస్ట్ మాత్రమే ఇచ్చారు. స్టాఫ్ నర్సింగ్ ఆఫీసర్లకు సంబంధించినటువంటి ప్రొవిజనల్ లిస్ట్ ఇవ్వలేదు. ఫార్మాసిస్టుల యొక్క ప్రొవిజనల్ లిస్ట్ ఇవ్వలేదు. అలాగే ఏఎన్ఎంలు, ఎంపీహెచ్ఏ ఫిమేల్ క్యాడర్లో వాళ్ళకు కూడా ప్రొవిజనల్ లిస్ట్ ఇప్పటిదాకా ఇవ్వలేదు. ప్రొవిజనల్ లిస్ట్ ఇచ్చిన తర్వాత ఆబ్జెక్షన్స్ కాల్ఫర్ చేసి ఫైనల్ లిస్ట్ ఇచ్చి ఆ తర్వాత సెలక్షన్ లిస్ట్ ప్రకటించేదాకా పెద్ద ఎత్తున కాలయాపన జరిగేదానికి అవకాశం కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే అనేక సార్లు సెక్రటరీ గారిని, మినిస్టర్ గారిని, ప్రజాభవన్లో మరి చిన్నారెడ్డి గారిని, దివ్య మేడంని అందరినీ కూడా అధికారులకు కూడా అనేక సందర్భాల్లో అనేక సార్లు విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. అట్లాగే బోర్డు సెక్రటరీ గారిని కూడా మేము కలవడమే కాదు, అన్ని యూనియన్ల వాళ్ళు కలిశారు. అలాగే ల్యాబ్ టెక్నీషియన్లు, ఫార్మాసిస్టులు, నర్సింగ్ ఆఫీసర్స్, ఏఎన్ఎంస్, వాళ్ళు నిరుద్యోగులు, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, రకరకాల వాళ్ళు అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా అనేక సందర్భాల్లో సుదూర ప్రాంతాలకు వెళ్ళి వచ్చి అనేక సార్లు ఇక్కడ వెరిఫై కూడా చేసుకున్నారు, రిప్రజెంటేషన్ కూడా ఇచ్చుకున్నారు. కానీ ఇప్పటిదాకా కాలయాపన జరుగుతూ వస్తూ ఉంది. కానీ అధికారులు చెప్తా ఉన్నారు, కాలయాపన జరగడానికి కారణం సర్టిఫికేట్లకు సంబంధించి వెరిఫికేషన్ చేస్తూ ఉన్నాము, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ వెరిఫికేషన్ చేస్తున్నాము, ఆబ్జెక్షన్స్ని వెరిఫై చేస్తున్నాము అనేటువంటి పేరు మీద ఈరోజు డిలే చేస్తూ ఉన్నారు. అందుకే ఈ యొక్క డిలే చేయకుండా ఈరోజు అవసరమైతే సిబ్బందిని అదనంగా పెట్టుకునైనా యుద్ధ ప్రాతిపదికన ఈ రిక్రూట్మెంట్ అంతా పూర్తి చేయాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇటీవల కాలంలో ప్రజాభవన్ కలిసిన తర్వాత బోర్డు సెక్రటరీ గారు కలిస్తే ఎప్పుడు కలిసినా కూడా వారం రోజులు, వారం రోజులు, వారం రోజులు అంటూ ఉన్నారు. వారం వారం ఎందుకు చెప్పాలి? మీరు నిజం చెప్పండి, అవుతుందా కాదా, చేస్తారా, చేయదలుచుకున్నారా లేదా, నిరుద్యోగుల యొక్క బాధలు పట్టించుకుంటా పరిస్థితి ఉందా లేదు ఈ రాష్ట్రంలో అని చెప్పేసి కూడా మేము అనేక సందర్భాల్లో నిలదీసిన పరిస్థితి కూడా ఉంది. కానీ వారం వారం చెప్పి అందరికీ టెన్షన్లు పెట్టి అనేక రకాల ఇబ్బందులు కలిగిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఈ సందర్భంగా చూస్తూ ఉన్నాం. అందుకే ఈ వారాలు గడిచిపోతూ ఉన్నాయి, కాలం గడిచిపోతూ ఉంది. కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ ఈరోజు ఒక పిలుపునిచ్చేసి ఒక ధర్నా కార్యక్రమం చేసి ఒక రిప్రజెంటేషన్ చేయాలని చెప్పేసి మేము అనుకున్నాం. ఆ కార్యక్రమం ప్రకటించిన తర్వాత ఇమ్మీడియట్లీగా బోర్డు నుంచి కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ నుంచి కావచ్చు, నిన్ననే పేపర్లో టీవీలో ఒక స్క్రోలింగ్ ఇచ్చేశారు.
మేము ల్యాబ్ టెక్నీషియన్లకు సంబంధించిన రిక్రూట్మెంట్ రేపు 6వ తేదీ నాడు ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇస్తామని చెప్పేసి ఆ రకంగా సెలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తామని చెప్పేసి ఒక స్క్రోలింగ్ వచ్చింది. అలాగే నర్సింగ్ ఆఫీసర్లకు సంబంధించింది శుక్రవారం లోపు ఈ వారంలో వాళ్ళకు కూడా లిస్ట్ ఇస్తామని చెప్పేసి కూడా చెప్పారు. మరి ఫార్మసిస్టుల గురించి చెప్పలేదు, ఏఎన్ఎంల గురించి చెప్పలేదు. కాబట్టి అవి ఇంకా డిలే చేసేదానికి అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఈ ఇచ్చిన లిస్టు కూడా ఎంతకాలం చేస్తారో తెలియదు. ఈ ల్యాబ్ టెక్నీషియన్లది ప్రొవిజనల్ లిస్ట్ కూడా ఇచ్చి చాలా రోజులు అయిపోయింది. ఫైనల్ లిస్ట్ ఇవ్వడానికి అనేక రకాల ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలంటే ఒక ఉద్దేశంతోన ఈరోజు మొత్తం కూడా అందరు అభ్యర్థులందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున ఈ కోటి డైరెక్టర్ కార్యాలయం ముందు, బోర్డు సెక్రటరీ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మీరు చెప్తా ఉన్నారు, ఒక నోటీస్ పంపి ఒకటి వైరల్ చేస్తూ ఉన్నారు ఈరోజు పేపర్లో. ఏమిటంటే మేము సెప్టెంబర్లో, ఈ ఆగస్టు మాసంలో ల్యాబ్ టెక్నీషియన్లు, సెప్టెంబర్లో స్టాఫ్ నర్సింగ్ ఆఫీసర్లు, మరి లేకపోతే అక్టోబర్లో ఫార్మాసిస్టులు, నవంబర్లో ఏఎన్ఎంస్, ఈ రకంగా ఒక షెడ్యూల్ పెట్టుకొని నవంబర్ లోపు మొత్తం కూడా రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఏది చెప్పినా నమ్మడానికి అవకాశం లేదు. సంవత్సరంన్నర అయిపోయింది, అదే చెప్తా ఉన్నారు. మరి ఎప్పుడో పోయిన 2023 నవంబర్లో ఏఎన్ఎంలది అయిపోయింది. అందరికన్నా ముందు ఏఎన్ఎంలు అయింది, ఇప్పటిదాకా వాళ్ళదే కాలేదు. మరి ఈ రకంగా మధ్యలో వచ్చినటువంటి కూడా ఇప్పుడు పూర్తి చేయలేదు. అందుకే గవర్నమెంట్ కాన్షియస్గా డిలే చేస్తూ ఉంది. ఎందుకు డిలే చేస్తున్నారు? నోటిఫికేషన్ లేసి ఆ రకంగా ఏదో ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్పేసి భ్రమలు కల్పించి ఆ రకంగా నిరుద్యోగులతో అసంతృప్తి రాకుండా చూసుకోవడం కోసమా, నిజంగా ఉద్యోగాలు ఇవ్వడం కోసమా అని చెప్పేసి సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ప్రశ్నించదలుచుకున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైద్య ఆరోగ్య శాఖలో సుమారు 25,000 పోస్టులు ఖాళీలు ఉన్నాయి. ఇప్పుడు మీరు ఇచ్చింది 6,229 పోస్టులు మాత్రమే ఇచ్చారు. ఇంకా సుమారుగా 20,000 పోస్టులు ఖాళీలు ఉంటాయి. ఆ ఖాళీలన్నీ భర్తీ చేస్తేనే ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి అవకాశం ఉంది. వర్షాకాలం వస్తుంది, ఎపిడమిక్స్ వస్తున్నాయి. ఏజెన్సీ ఆదివాసీ ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాలు, హైదరాబాద్ మహానగరం లాంటి ప్రాంతాలు వరదలు వచ్చినా, నీళ్లు వచ్చినా అనేక రకాల రోగాలు వస్తూ ఉన్నాయి. పోతా ఉంటే తగిన సిబ్బంది లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. టెస్టులు సరిగా చేయలేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ పోస్టులన్నింటి కూడా భర్తీ చేయడం వల్ల ప్రజలకు కూడా మెరుగైన సేవలు అందించడానికి అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన నోటిఫికేషన్లు ఇవే. అంతకుముందు గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్ లేదు, 7,000 మంది నర్సుల్ని రిక్రూట్మెంట్ చేశారు. కానీ తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్క రిక్రూట్మెంట్ కూడా ఇప్పటివరకు మెడికల్ డిపార్ట్మెంట్లో పూర్తి చేయలేదు. కాబట్టి 2 సంవత్సరాలు అయిపోతూ ఉంది. అందుకే ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య ధోరణికి నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అప్లై చేసుకున్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. ఈ ధర్నా కార్యక్రమాన్ని మేము చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ వెంటనే ఈ లిస్టులన్నీ డిక్లేర్ చేయాలి. అది ల్యాబ్ టెక్నీషియన్లు కానీ, నర్సింగ్ ఆఫీసర్స్ కానీ, ఫార్మాసిస్టులు కానీ, ఏఎన్ఎంస్ కానీ వాళ్ళందరి ప్రొవిజనల్ లిస్ట్ ఇవ్వాలి, ఎల్టీలది ఫైనల్ లిస్ట్ ఇవ్వాలి. తక్షణమే లిస్ట్ ఇచ్చినప్పుడే కాలయాపన చేయకుండా వితిన్ ఒక నెల 2 నెలల్లో పూర్తిగా మొత్తం ప్రక్రియ అంతా కంప్లీట్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే మా భయం ఏమిటంటే స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, లోకల్ బాడీస్ ఎలక్షన్స్ వస్తే ఇప్పుడు ఆ బీసీల రిజర్వేషన్ల పేరిట కొంత కాలయాపన జరుగుతూ ఉంది అక్కడ. కానీ అవన్నీ క్లియర్ చేసుకొని ఎన్నికల నోటిఫికేషన్లు వస్తే రేపు సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నికలు అయిపోయేసరికి 2-3 మాసాలు గడిచిపోతా ఉంది. డిసెంబర్ వస్తుంది, ఆ ఎన్నికల నోటిఫికేషన్ వస్తే ఇవి ఆపుతారనేటువంటి ఒక భయం మాకుంది.
అందుకే నోటిఫికేషన్లతో సంబంధం లేకుండానే ఎట్టి పరిస్థితుల్లో ఈ పోస్టులు భర్తీ చేయాల్సిందని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు జోక్యం చేసుకోవాలి. అధికారులతో మాట్లాడి తక్షణమే రిక్రూట్మెంట్ కంప్లీట్ చేయాలని చెప్పి సందర్భంగా మొత్తం అందరి తరఫున ఈ సందర్భంగా ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
వెంటనే ఇవ్వాలి, పారామెడికల్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి, చేయాలి, చేయాలి.